హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila SJ News. AP రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే గుడ్ న్యూస్ని అయితే తీసుకురావడం జరిగింది. పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అర్హత కలిగిన పట్టాదార్ పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్ డబ్బులు అయితే రిలీజ్ చేస్తున్నారు. ప్రతి రైతు ఖాతాలో 50,000 రూపాయల చొప్పున అయితే ప్రతి రైతు ఖాతాలో అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అయితే రైతులందరూ కూడా రెండు రూల్స్ పాటించాలి, అలాగే రెండు పత్రాలు కలిగి ఉండాలని అయితే ఏపీ గవర్నమెంట్ అయితే చెప్పుకొస్తుంది. ఆ రూల్స్ ఏంటివి, ఏ ఏ పత్రాలు కలిగి ఉండాలి అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన అఖిల ఎస్జే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరడం జరుగుతుంది. ఇప్పుడైతే పూర్తి విషయాన్ని తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కు సంబంధించి రైతులకు అయితే అదిరిపోయే గుడ్ న్యూస్ని అయితే మన ఏపీ గవర్నమెంట్ అయితే చెప్పుకొస్తుంది. మన కూటమి ప్రభుత్వం ప్రతి రైతు ఖాతాలో ఈ డబ్బులు అయితే జమ కావాలి అంటే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం నుండి కాకుండా కేంద్ర ప్రభుత్వం నుండి విడుదల అవుతున్న పథకాలకు సంబంధించి రైతులు అర్హత కలిగి ఉండాలని అయితే చెప్తున్నారు. ముఖ్యంగా పిఎం కిసాన్ డబ్బులు రిలీజ్ చేసిన వెంటనే మీ అకౌంట్లో పడిన వారికి మాత్రమే ఈ రుణమాఫీ అనేది చేస్తామని అయితే చెప్తున్నారు. ఈ పిఎం కిసాన్ డబ్బులు రాని వారికి ఈ అమౌంట్ అనేది పడదు అనేసి, రుణమాఫీ జరగదు అనేసి చెప్పుకొస్తున్నారు. కావున మీకు పిఎం కిసాన్ డబ్బులు వస్తున్నాయా లేవా అనేది అయితే ముఖ్యంగా చూసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే ఈ పట్టాదార్ పాస్బుక్ లోన్ అలాగే గోల్డ్ లోన్కి సంబంధించి ఏ ఏ పత్రాలు కలిగి ఉండాలి అనే విషయాన్ని అయితే పూర్తిగా తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రైతులందరూ కూడా మీ యొక్క రుణమాఫీ పొందాలి అంటే కనుక బ్యాంకు పాస్బుక్ పనిచేసేదే ఉండాలి అని అయితే చెప్పుకొస్తున్నారు. అలాగే ఆ పాస్బుక్కు ఆధార్ కార్డు లింకు అయి ఉండాలి, అలాగే మొబైల్ నెంబర్ కూడా లింక్ అయి ఉండాలని అయితే చెప్పుకొస్తున్నారు. దీని ద్వారా ప్రతి రైతుకు రుణమాఫీ ఎంత ఉంది అనేది చెక్ చేసి వారు 50,000 వరకు అయితే రుణమాఫీ అందిస్తామని అయితే చెప్పుకొస్తున్నారు. నార్మల్గా అయితే సంక్రాంతికి ముందుగానే ఈ రుణమాఫీ అనేది చేస్తామని ప్రకటన చేయడం జరిగింది. కొన్ని సాంకేతిక ప్రాబ్లమ్స్ వలన అయితే రుణమాఫీ అనేది చేయలేకపోయారు. కావున ఇప్పుడు ఫిబ్రవరి మొదటి వారంలో అయితే వీటిని రిలీజ్ చేస్తామని అయితే రైతులకు చెప్పుకొస్తున్నారు మన ఏపీ గవర్నమెంట్. మన ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అయితే రైతుల సంక్షేమానికి, రైతుల యొక్క అభివృద్ధికి ఎప్పుడూ ముందడుగు వేస్తూనే ఉంది. ఈసారి 2026కు సంబంధించి రైతులందరికీ కూడా రుణమాఫీ చేయాలనే ఆలోచన అయితే ఈ ఆలోచన చేసి ఫిబ్రవరి నెలలో అయితే రుణమాఫీ అందిస్తామని చెప్తున్నారు. అయితే దీనిలో ప్రతి ఒక్క రైతు పిఎం కిసాన్ డబ్బులు వస్తేనే ఈ రుణమాఫీ అనేది చేస్తామని అయితే చెప్పుకొస్తున్నారు. కావున మీకు పిఎం కిసాన్ డబ్బులు వచ్చిన రైతులకు మాత్రమే ఈ పాస్బుక్ లోన్లు అలాగే గోల్డ్ లోన్ అనేది మాఫీ అవుతాయని చెప్పుకొస్తున్నారు. సుమారుగా 50,000 వరకు రుణమాఫీ చేస్తామని, రైతులకు ఊరటన అందిస్తామని అయితే చెప్పుకొస్తున్నారు. కావున ప్రతి రైతు కూడా వీటిని పొందేందుకు సిద్ధంగా ఉండండి. అయితే ముఖ్యంగా మీరు పాస్బుక్లకు Aadhaar card link, mobile number link అయితే ఖచ్చితంగా చేయించుకొని ఉండాలని అయితే చెప్పుకొస్తున్నారు. ఫిబ్రవరి మొదటి వారంలోనే రుణమాఫీ జరుగుతుందని అయితే చేస్తున్నారు. కావున ప్రతి రైతు కూడా వీటిని అన్నింటినీ సిద్ధంగా ఉంచుకోండి. Thanks for watching this video.